Hi friends, good morning, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే సీను. ఈరోజు వచ్చి నేను kalikiri మార్కెట్లో ఉన్నానండి, పొటేల మార్కెట్లో. చూస్తున్నారు కదా kalikiri మార్కెట్. ఇది ఎక్కడంటే kalikiri మండలం, అన్నమయ్య డిస్టిక్. ఇందాక నేను ఆడికి వచ్చిండు లేవు నువ్వు, నీకోసం వచ్చింటే నువ్వు ఏడా పోయినావు అంటే ఆఫీస్ కాడికి వింటివా, అదే చెప్పి మాట్లాడేసి వస్తే ఏ ఇప్పుడు వచ్చినా ఇప్పుడే మార్కెట్లోకి. ఓకేనా, వాడికి వస్తారా మళ్ళీ ఇంకా? ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు అయితే మన kalikiri మార్కెట్లో ఉన్నాం. అడ్రస్ వచ్చేసరికి kalikiri అన్నమయ్య డిస్టిక్ అనమాట, ఉమ్మడి చిత్తూరు జిల్లా. ఇక్కడ ప్రతి శనివారం ఉదయాన్నే ఐదు గంటలకే స్టార్ట్ అవుతుంది మార్కెట్. ఐదు గంటల నుంచి ఒక పది గంటల వరకు అయితే ఉంటుంది. కొన్ని బ్యాచ్లు పొటేన్లు, కొన్ని మేకలు అలాంటివి అయితే వస్తాయన్నమాట. ఈ మార్కెట్లో ఏమొచ్చాయి, ఏం రేట్లు ఉన్నాయి, అది రైతులు కానీ వ్యాపారస్తులు కానీ వాళ్ళ దగ్గర వేసి మనం రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేసి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మార్కెట్ రిలేటివ్ వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటాను అనమాట నేను, మన మార్కెట్కి సంబంధించినవి. మీకు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే వెంటనే నోటిఫికేషన్ ద్వారా నాకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ఫస్ట్ వస్తుంది అనమాట. ఓకే, ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే
యూట్యూబ్లో పెట్టేది మీకు ఎంత ఇస్తారు కమిషన్?
అన్నా
మీ యాప్లో పెట్టద్దు, ఏంది మనుషులు కట్టారా?
కొన్ని అయితే కొన్ని అయితే వ్యాపారం అయ్యి పోతా ఉన్నాయి, కొన్ని అయితే వ్యాపారాల్లో ఉండారు. మంచి కరెక్ట్ టైంలో ఉన్నాం కాబట్టి వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇక్కడైతే చూస్తూ ఉన్నాం మనము పొటేన్లు, పెద్ద పొటేన్లు, చిన్న పొటేన్లు, మేకలు, పోతులు, పిల్లలు అన్నీ కలిపి వచ్చేస్తాయి. అంతా కలిపి ఒకే వీడియోలో చూసేద్దాం ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి. ఫస్ట్ మనం ఇక్కడైతే ఒక పెద్ద బ్యాచ్ కానీ స్టార్ట్ చేద్దాము. ఇక్కడైతే చూస్తే మనం పెద్ద బ్యాచ్ అయితే ఉండదు. ఇవైతే పొటేన్లు అన్ని పెద్ద సైజు పొటేన్లే. దీంట్లో రేటు ఏవి ఏం రేటు కనుక్కుందాం. బ్రదర్ మీయేనా? మీయే కదా పొటేన్లు? ఎన్ని పొటేన్లు ఉన్నాయా? తొమ్మిది పొటేన్లు ఉన్నాయి. ఎంత ఎంత ఏజ్ ఎంత ఉంటుంది? సంవత్సరం అయిపోయి ఉంటుందా? ఎంత వెయిట్ ఎంత పడతాయి? ఎన్ని కిలోలు పడుతుంది? పదిహేడు పద్దెనిమిది అట్లా పడుతుంది. ఏం రేటు చెప్తాను జత? జత ఇరవై ఎనిమిది వేలు చెప్తాను. అంటే పద్నాలుగు పద్నాలుగు వేలు చెప్తాను ఒకటి. ఫ్రెండ్స్ చూడండి, అయితే ఈ బ్యాచ్లో మొత్తం ఒక ఎన్ని పిల్లలు?
తొమ్మిది పిల్లలు. ఓకే, మొత్తం తొమ్మిది పిల్లలు అయితే ఉన్నాయి ఈ బ్యాచ్లో. వెయిట్ వచ్చేసరికి ఒక పద్దెనిమిది కిలోలు పంతొమ్మిది కిలోలు ఆ విధంగా చెప్తాండ్రు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై కిలోలు అట్లా పడతాయి అనమాట. లైవ్ వెయిట్ ముప్పై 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 ఐదు పడతాయి. ఇవి జత ప్రైస్ వచ్చి ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తాండ్రు. ట్వంటీ ఎయిట్ థౌజండ్ అయితే చెప్తాండ్రు జత మీద. ఒక్కొక్కటి వచ్చి పద్నాలుగు వేలు, ఫోర్టీన్ థౌజండ్ అయితే చెప్తాను అనమాట. పద్నాలుగు రూపాయలు చెప్తున్నాడు ఒక్కోటి. ఇవి వచ్చి ఒక్కొక్కటి పద్నాలుగు వేలు, జత వచ్చేసరికి ఇరవై ఎనిమిది వేలు, ఫోర్టీన్ థౌజండ్. రెండు వచ్చి ట్వంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తాను అనమాట. ఏ ఊరు నుంచి వచ్చారు బ్రదర్? అమ్మేశారా? దొరకాలపేట. అమ్మే దీంట్లో ఏమన్నా అమ్మారా? నాలుగు వేలు అమ్మారు. ఏం అడుగుతా, ఏం రేటు కడుతుంటారు ఇట్లా? ఇరవై ఎనిమిది వేలకి అమ్మినారు. ఓకే, ట్వంటీ ఎయిట్ థౌజండ్కి అయితే అమ్మినారంటే ఇవి చూడొచ్చు ఈ బ్యాచ్లో. ఈ బ్యాచ్ ఇది ఇది ఊరిది ఇదే అదే అమ్మిండిదే, అమ్మిండిదేం కాదు. ఓకే, చూసారు కదా, ఈ బ్యాచ్లో అయితే పద్నాలుగు వేలు ఒక్కొక్కటి అనమాట. ఇంకాస్త పెద్ద పొటేన్లు అయితే ఉన్నాయి. ఇవి ఏం సైజు, ఏం ఏం రేటు పోతున్నాయి కనుక్కుందాం. ఇంకా ఆడైతే కొంచెం చిన్న సైజు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి కనుక్కుందాం. ఈడైతే రెండు నాలుగు ఆరు ఏడు పొటేన్లు అయితే ఉన్నాయి. దానికంటే పెద్ద సైజు పొటేన్లు అనమాట. అవి పద్నాలుగు వేలు చెప్పినారు. ఇవి పెద్దవి. ఇవి ఏం చెప్తారు అనేది చూడాలి మనము. నో ఏం చెప్తారు నా పొటేలా?
ఏ రోజు మాకు న్యూస్ వస్తుంది, మా ఊర్లో పోయి పెద్ద వ్యాపారస్తులకి మీరు అంటున్నారయ్యా.
మంచిదే కదా,
మొత్తం దివాళంలా.
మంచిదే కదా మీకు మీకు పెద్ద
ఈ నలభై రెండు వేలు నా నలభై రెండు వేలు.
నలభై రెండు వేలు ఈ జతలు. ఇవి జత ఫ్రెండ్స్, ఇవి చూస్తే నలభై రెండు వేలకి చెప్తుండ్రు. ఫార్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నాను అనమాట. చెప్పడం అయితే వ్యాపారం అయితే ఉంటుంది. నలభై రెండు వేలు చెప్తున్నాడు. అవైతే చిన్నవి, అవి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు, ఇవి నలభై రెండు వేలు చెప్తున్నాడు. ఇవే కోతులు
ఈ కోతులు కాదులే, మరకలు
మరి అట్లా కొన్నేవా అమ్ముతాడవా?
లేదు, అమ్మేసేదే.
అమ్మేసేదేనా? ఏం చెప్తున్నావా?
ఈ పన్నెండున్నర చెప్పిన.
పన్నెండున్నర చెప్పావు. ఫ్రెండ్స్ చూసి ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్గా చెప్తున్నాడు. పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు అనమాట. రెండు మరకలే, రెండు ఫీమేల్స్ అనమాట ఇవి. ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, పన్నెండు అయితే ఐనూరు రూపాయి. ఇవి వచ్చి నాపత్తి రెండు ఐదు రూపాయలు చెప్తున్నాడు అనమాట. ఇవి పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. అవి ఎవరినావే? ఇవైతే రెండు నాలుగు ఉన్నాయి. ఇవి ఎవరినావే తెలీదా? అయిపోయినాయి. ఏం రేటుకి అయినా? ఇరవై వేలతో జత. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ థౌజండ్కి అయితే అయిపోయినాయంట. ఇరవై ఐదు రూపాయలు ఒకటి పదివేల రూపాయలు అనమాట. టెన్ థౌజండ్తో ఒకటి అయిపోయింది. నాలుగు కలిపి నలభై వేల రూపాయలు అంట. ఒకటి పదివేలు, పద్దారు రూపాయలు ఒకటి, నాలుగు అయితే నలభై రూపాయలు, ఫార్టీ థౌజండ్.
అది కాదు, అది
ఇక్కడైతే గొర్రెలు ఉన్నాయి, కటింగ్ పర్పస్ గొర్రెలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి రెండు, మళ్ళీ అయితే పొటేళ్ళు ఉన్నాయి. రెండు పొటేళ్ళు గొర్రెలు అయితే ఉన్నాయి. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం. ఒకటి రెండు పొ మూడు పొటేళ్ళు ఒక గొర్రె ఉండదు. ఏనా ఏం చెప్తున్నా రేటా? ఏం చెప్తున్నావు రేటా? ఎంత చెప్తాను అంటే అమ్మేనావా? ఎంత కమ్మినావా? ఎంత కమ్మినావా? ఇరవై ఎనిమిది వేలకే మూడు. ఫ్రెండ్స్ చూస్తే మూడు పొటేన్లు ట్వంటీ ఎయిట్ థౌసండ్కి అయితే అమ్మినాడంట. ఇరవై ఎట్టాయి రూపాయి మూడు కలిపి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేలకి అయితే అమ్మినాడంట. గొర్రె అయితే ఒకటి ఉండదు. పొటేన్లు అయితే అమ్మేనాడంట. అమ్మేనా? ఓకే చూద్దాం, ఏం చూద్దాం. ఇక్కడైతే రెండు పొటేన్లు అదే. ఏ అన్నా ఏం చెప్తానన్నా? ఇరవై ఆరున్నర రెండు పొటేన్లు కదా. Twenty six thousand five hundred అయితే చెప్తున్నాడు. ఇరవై ఆరు అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఈ రెండు పొటేన్లే ఈ బ్యాచ్లో. దీనిలో వెయిట్ వచ్చేసరికి ఒక పదిహేడు పద్దెనిమిది అట్లా పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై ఐదు ముప్పై ఆరు అట్లా పడతాయి అనమాట. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ పోతులు కొన్ని పొటేన్లు అయితే ఉన్నాయి. ఇక్కడైతే రెండు నాలుగు పొటేన్లు ఉన్నాయి. ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నావా? ఏం చెప్తున్నావా?
నలభై ఐదు చెప్పినాం.
నాలుగు నాలుగు నలభై ఐదు. ఈ నాలుగు కలిపి నలభై ఐదు వేలకి చెప్తున్నాడు. ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. నాపత్తి అంజారు రూపాయలు నాలుగు కలిపి నాలుగు కలిపి నలభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు అనమాట. ఏజ్ వచ్చేసరికి అంతా ఒక సంవత్సరం పిల్లలు ఉంటాయి. వెయిట్ వచ్చేసరికి ఒక పద్నాలుగు పదహైదు కిలోలు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై కిలోలు అట్లా పడతాయి అనమాట. నాపత్తి అంజారు రూపాయలు ఫార్టీ ఫైవ్ థౌసండ్. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ కాదు. ఏం చెప్పినావు బ్రో? హాయ్ బాగుండవా? ఏది ఏం చేస్తానా పొటేన్లు? చే పోతులు అనా?
ఇరవై రెండు చెప్పినాం. ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు
నలభై రెండు ఇరవై రెండు. ఈ రెండు పోతులునా? అది కూడా ఈ రెండు పోతులు ఇరవై రెండు వేలు చెప్తాను.
ఈ రెండు పోతులే.
ఫ్రెండ్స్ చూస్తే మేకపోతులు ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ట్వంటీ టూ థౌజండ్ అయితే చెప్తున్నాడు అనమాట. ఇరవై రెండు ఐదు రూపాయలు అనమాట. ఈ రెండు చెప్పడం అయితే వ్యాపారం అయితే ఉంటుంది. ఇవి ఎంత ఏజ్ ఉందినా? ఇవి ఎంత వయసు ఎంత ఉంటుందా? నా ఎనిమిది నెలలు ఉంటుంది. ఎంత పడుతుంది వెయిట్? పన్నెండు కిలో పడుతుంది. వెయిట్ వచ్చేసరికి ట్వెల్వ్ కిలో పడుతుంది అంటున్నాడు, పన్నెండు కిలో పడుతుంది అంటున్నాడు. అంతా ఒక సంవత్సరం లోపల ఎనిమిది నెలల పిల్లలు చెప్తున్నాడు అనమాట. ఎంత ఎయిట్ మంత్స్, ఎంత వన్ ఇయర్ లోపల అనమాట. పిల్లనే ఏం చెప్తున్నావా? పిల్లనా చిన్న పిల్లనా? ఐదు వేలు. అది పోతా మరక మరక. ఈ అయితే ఫీమేల్ అయితే ఫైవ్ థౌసండ్కి చెప్తాను అనమాట. మీ ఫైవ్ థౌసండ్ అంజ అంజారు రూపాయలు చెప్తా చెప్తున్నాడు. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. అట్లే కాస్త లోపల పోదాము. ఇక్కడైతే గొర్రెలు అయితే కొన్ని ఉన్నాయి, పోతులు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. ఇవైతే ఏం రేటు చెప్తాడో కనుక్కుందాము. ఇది చిన్న పిల్లలు కూడా ఉన్నట్టు ఉన్నాయి దీంట్లో. రెండు పోతులు ఉన్నాయి, చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. ఏం చెప్తారు కనుక్కుందాం. అన్నా ఏం చెప్తానన్నా?
పదమూడున్నర వెయ్యి చెప్తుంది.
బాగుండవా? పదమూడున్నర చెప్తానవా? పొటేన్లా ఇవి పొదాలు పదమూడు వేల ఐదు వందలు చెప్తాను. ఫ్రెండ్స్ ఇవి చూస్తే ఫీమేల్ అనమాట. మొత్తము మేల్ పొటేన్లు కాదు, ఫీమేల్ అంటే కొదాలు అనమాట.
పొటేన్లు అయితే ఇయ్యే పదహారు వేలు, పొటేన్లు అయితే ఇయ్యే పదహారు వేలు.
పొటేన్లు ఏదో పదహారు వేలు చెప్తావు, ఇవైతే పదమూడు వేలు చెప్తాను. ఓకే, అయితే థర్టీన్ థౌజండ్ చెప్తున్నాడు, పదమూడున్నర రూపాయలు చెప్తున్నాడు అనమాట. పదమూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు జత మీద. కొదాలు కొదాలు పిల్లలు. ఇవి గొర్రె ఏం చెప్తున్నావా? గొర్రె గొర్రె
గొర్రె పిల్ల
ఐదు వేలు.
గొర్రె పిల్లకే రెండేళ్ళు కలిపి ఐదు వేలనా? పర్వాలేదు, తక్కువ రేటు చెప్తున్నావా?
పర్వాలా.
అయితే ఒక గొర్రె పిల్లని అయితే ఐదు వేలుగా చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. ఫైవ్ థౌజండ్ అంజాయి రూపాయలు చెప్తున్నాడు. ఆడు ఆడు కుట్టి ఫైవ్ అంజాయి రూపాయలు చెప్తాను అనమాట.
ఈ మూడు వేలు పోయి
నువ్వు పోతులు ఏం చెప్తానునా?
ఏంది గొర్రె పిల్ల ఐదున్నర వెయ్యి.
పదిహేడు వేలు చెప్తానువా? జత రెండు పదిహేడు వేలు. ఫ్రెండ్స్ ఇవి చూస్తే పదిహేడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. రెండు పోతులు అన్నమాట ఇవి. పదినేల రూపాయలు చెప్తున్నాడు ఈ రెండు పోతుల్ని. కొన్నావా అమ్ముతున్నావా? కొనుక్కున్నావా? పదిహేడు వేలు కొన్నావా? పదిహేడు వేలు కొని పదిహేడు వేలు అంటే చెప్తావా? లాభం చెప్పాలి కదా నువ్వు. లేదు అయితే నువ్వు తక్కువ కొన్నావు అయితే కాదు, నువ్వు అయితే నువ్వు తక్కువ కొని ఎక్కువ చెప్తాను అనమాట. ఎంత కొన్నావు కరెక్ట్గా చెప్పు. ఇప్పుడు పదిహేడు వేలకు కొని పదిహేడు వేలకి ఎటు చెప్తారు? నా చూన్నాను ఏమన్నా వ్యాపారం ఏమన్నా నా ఇదే?
చెప్పు చెప్పు.
వాళ్ళు చెప్తారు ఈ టమాటా మార్కెట్ లోకి వస్తే ఇదే రేటు ఈ రేటు అంటారా?
మా మా ఇద్దరే బాగా కరెక్ట్గా వస్తానయా?
బాగా వస్తానే మీ ఇద్దరు.
రాయంటున్నాను
మీ ఇద్దరు బాగా ఏం తెచ్చారనా? ఏమన్నా తెచ్చారా?
దానికి ఫోటోలు అయిపోదాం బా, మాట్లాడదాం.
రా పదవరా పదరా. ఏ అండు అన్న ఆయన ఎందుకు డౌట్ చెప్తాను, నీ డౌట్ ఏం చెప్పు.
టమాటాలు మార్కెట్ లోకి వస్తే రేట్ ఏం బాగుపడుతుంది అంటారు. ఆడ పోయి నూరు రూపాయలే బాక్స్, ఏదో ఒక గ్రేడ్ ఒక రెండు బాక్స్ నాలుగు బాక్స్ రేట్ బాగా అంటారు.
అదే అందరికి తెలుసు, అది సత్యం, అదే అందరికి తెలుసు సత్యం. ఎవరు కొన్నా ఏ ఏ వ్యాపారం మీద అయినా పది రూపాయలు ఏంది ఎవరు వ్యాపారం చేయరు అని తెలుసు. కానీ ఏమనుకుంటారు అంటే రేట్లు అంత పోతాయి ఎంత పోతాయి అనుకుంటారు అనుకుండేవాళ్ళు.
మామూలే ఇవి.
కానీ
యూట్యూబ్ లో చూసే కాటికి
చెప్పిన రేటు ఎవరు కొనరు కదా. ఇప్పుడు చెప్పిన రేటు ఎవరు ఇచ్చారు కదా. చెప్తా ఉంటారు, చెప్పుకుంటా ఉంటారు. ఆయన ఆయన ఓకేనా?
సబ్స్క్రైబర్ నేను కూడా.
ఎవరునా?
Rajuvaripalli Srikanth degree college back side ఎప్పుడు ఉంటాయి మన దగ్గర పుట్టాను.
okay,
లైవ్ ఎయిట్కి ఇస్తాను నేను.
ఎప్పుడు ఉంటాయి.
లైవ్ వెయిట్గా.
ఫామ్ పెట్టినాను.
ఆహా, ఈడ నేను ఫోన్ చేసినా మొన్న మీకు.
ఆ బోట్ నాది కాదు, కాలేజ్ బ్యాక్ సైడ్ ఉంది.
ఓకే ఓకే ఓకేలే.
పట్టుకోమని
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే ఒక పెద్ద బ్యాచ్ అయితే ఉండదు. ఈ బ్యాచ్ లో ఎన్ని పోటీలు ఉన్నాయి, ఏం రేటు పోతానే కనుక్కుందాం. అన్న ఎన్ని ఉన్నాయి మొత్తమా?
ఆడ కాదు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇట్లా చూన్నా, ఇట్రానా ఇట్రానా. ఈ నాలుగు ఎవరైనా ఇవి ఏం చెప్తానా? పంతొమ్మిది వేలు జత. పంతొమ్మిది నాలుగు ఉన్నాయి. ఎంత వయసు పిల్లలా? ఎంత వయసు ఉంటాయా? ఎంత ఏజ్ పిల్లలా?
ఒక ఆరు నెలలు
ఏ ఎనిమిది నెలలు ఉన్నాయా? పంతొమ్మిది వేలు అయితే చెప్తాను. ఫ్రెండ్స్ చూసి నైన్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. పంత పంతొమ్మిది వేలు అయితే చెప్తాను అనమాట. ఇవి జత మీద వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కదా. అంత వయసు వచ్చేసరికి ఒక ఎనిమిది నెలలు లోపల ఉంటాయి అనమాట. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక పద్దెనిమిది ఇరవై ఉంటాయి. మటన్ వచ్చేసరికి ఒక తొమ్మిది కిలోలు పది కిలోలు అట్లా పడుతుంది అనమాట. కాస్త ఇటు అటు పడుతుంది. అవి నా మీవేనా?
అవి అవి కూడా లేదు.
అవి కూడా అవి ఏం చెప్తాను రా జత?
అవి చెప్పండి అప్ప.
ఇరవై ఇరవై ఐదు వేలు చెప్తాను జత మీద. అవైతే వెయిట్ ఒక పద్నాలుగు కిలోలు పడతాయా? పద్దెనిమిది పంతొమ్మిది పడతాయా? పద్దెనిమిది రెండు అంటే ముప్పై ఆరు కిలోలు నలభై కిలోలు లైవ్ వెయిట్ పడతాయి. మామూలు మామూలు వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై కిలోల లోపల పడతాయి అనమాట. అవి ఫైనల్ రేట్ ఏమన్నా తెగినాయి? అవి ఏం రేటు కడతాను రా?
అడుగుతున్నారు. ఇరవై నాలుగు వేలు కడతాను. ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు వేలు కడతాను జత మీద. ఫ్రెండ్స్ చూస్తే అవి అయితే ఇరవై నాలుగు వేలకి అయితే అడుగుతానంట. చెప్పడం అయితే కాస్త ఇటు అటు ఉంటుంది. ఏ ఈయన ఓనరు, ఈయన వచ్చి మార్కెట్ ఇన్ఛార్జ్ అనమాట, ఎప్పుడు ఇక్కడ ఉంటాడు అనమాట. ఇరవై నాలుగు వేలకి ఎట్లయితే వ్యాపారం అయితే జరుగుతుంది. దీంట్లో వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు, వ్యాపారం అయితే జరుగుతుంది, అడుగుతున్నారు అనమాట. ఇవి మొత్తం మీద ఇంకొచ్చి కొంచెం లోపల పోతా. ఏమైనా తెచ్చినావరా? ఏంది ఎలా నేను తీసిన ఇందాక అడిగినా చేసినాడు. అవైతే పదమూడు వేలు చెప్పినా అంటే పదాలు. వస్తా ఒక నిమిషం వస్తా, రెండు నిమిషాలు వస్తా. తీసిన ఇక్కడైతే గొర్రెలు అయితే వ్యాపారం జరిగిన ఏం తోడు ఏదైనా బాగుండవా? ఏం చెప్తున్నావా? అమ్మేసినావా?
అన్నీ అయిపోయి ఈ రెండే ఉండేది.
ఏం చెప్తున్నావు అవి?
ఈ రెండునా ఒకటి ఏడు వేలను ఒకటి ఎనిమిది వేలు చెప్తాను.
ఫ్రెండ్స్ చూస్తే ఒకటి ఏడు వేలు, ఒకటి ఎనిమిది వేలు, ఒకటి పొటేలు, ఒక గొర్రె అనమాట. ఒకటి వచ్చి ఏడు సెవెన్ థౌసండ్ ఒకటి, ఎయిట్ థౌసండ్ ఒకటి, ఏழాయిరం రూపాయలు ఒకటి, ఎట్టాయిరం రూపాయలు ఒకటి. రెండు అయిపోయినాయి, వ్యాపారం అయితే అయిపోయినాయి. ఒకటి పొటేలు, ఒక గొర్రె అనమాట. ఇక్కడైతే పొటేళ్ళు మేకలు ఉన్నాయి. ఈ పక్క వచ్చి కొన్ని బ్యాచ్లు ఉన్నాయి. ఈ బ్యాచ్లు ఏం చెప్తారు కనుక్కుందాం. వేరే ఎంత చెప్తా? ఎవరైనా ఇవే మేనా? ఏం చెప్తారన్నా రేటు? ఏం ఏం రేటుకి అమ్మారు? ఇరవై ఆరు వేలకి అమ్మినారు. ఫ్రెండ్స్ చూస్తే ఎన్ని ఉన్నాయన్నా మొత్తం? పది ఉన్నాయి, అంటే ఐదు జతలు ఇరవై ఆరు వేలకి అమ్మేశారు. ఫ్రెండ్స్ ఇవి చూస్తే ఒక పది పొటేళ్ళు ఉన్నాయి. ట్వంటీ సిక్స్ థౌజండ్కి అయితే అమ్మేసినారంట. వయసు వచ్చేసరికి ఒక సంవత్సరం మీద ఒక మూడు నెలలు రెండు నెలలు అటు జరిగి ఉంటుంది. వెయిట్ ఎంత పడతాయన్నా? ఒక పదహైదు కిలోలు పడతాయా? పదహైదు పదహారు పడతాయి. పదహైదు ఓ లేదంటే ఒక పదహారు కిలోలు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ముప్పై రెండు అయితే పడతాయి అనమాట. ట్వంటీ సిక్స్ థౌసండ్ ఇరవై ఆరు రూపాయలకి అయితే అమ్మేసినారు అనమాట జత మీద ఇరవై ఆరు వేలు. నెక్స్ట్ ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది. ఏం చెప్తారు అనుకుందా అన్నా? ఏం చెప్పావునా? ఏం చెప్తున్నావు రేటు జత మీద? జత twenty five thousand five hundred అయితే చెప్తున్నాడు. ఇరవై అంజు అయితే ఐనూరు రూపాయలు చెప్తాను అనమాట జత మీద. అవి వచ్చి ఇరవై ఆరు వేలతో అమ్మేసినారట ఆపకుండా బ్యాచ్. ఇవి కూడా సేమ్ ఆ రేట్ అయితే ఉండ, కొంచెం ఒక వెయ్యి రూపాయల డిఫరెన్స్లో ఎట్లా అట్లా ఉన్నాయి. వ్యాపారం అయితే జరుగుతుంది. ఇరవై ఇరవై అంజారు రూపాయలు అనమాట.
ఒక కిలో ఉంది, పన్నెండు రూపాయలు పడుతుంది.
ఓకే ఓకే ఏడ కూడా వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. ఏడ ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏమి వ్యాపారాలు జరుగుతున్నాయి చూద్దాం, కనుక్కుందాం. ఏం రేటు పోతుంది కనుక్కుందాం. ఆడ ఇంకొక బ్యాచ్ అయితే ఉండదు, ఫైనల్ బ్యాచ్. నో ఎవరైనా ఏం చెప్తానా ఏం చెప్తున్నావు రేటు? ఇరవై మూడు చెప్తాను జత. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే ఈ బ్యాచ్లో ఒక పది పన్నెండు అయితే ఉన్నాయి. ఇరవై మూడు వేలు అయితే చెప్పడం అయితే చెప్తున్నాడు. ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నాడు అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది. ఇరవై మూడు రూపాయలు జత మీద ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నాడు. అంటే పన్నెండు పన్నెండు రోజులు ఇరవై నాలుగు పదకొండున్నర పన్నెండు ఆ మధ్యలో చెప్తున్నాడు చెప్పడం అయితే. వ్యాపారం అయితే ఉంటుంది. ఏడైతే కొన్ని ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం రేటు పోతున్నాయి కనుక్కుందాం. రెండు నాలుగు ఆరు అంటే ఆరు ఏడు ఒక రెండు ఎనిమిది మొత్తం పది దాకా ఉన్నాయి. రెండు పోతులు ఒక ఆరు ఆరు పొటేన్లు అయితే ఉన్నాయి. ఏం రేటు చెప్తారో కనుక్కుందాం. వ్యాపారం అయితే జరుగుతుంది. నా ఏం చెప్పావునా? ఏం చెప్తున్నావా?
పోతున్నాను.
పొటేన్లు ఏం చెప్తున్నావా? నాలుగు నలభై ఐదు వేలు. పోతులనా? జత ఏం చెప్తున్నావు పోతులు? ఇరవై రెండు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ఈ పోతులు అయితే ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నాడు జత మీద. ట్వంటీ టూ థౌజండ్ ఇరవై రెండు ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు. ఆ పొటేలను అయితే పదివేల రూపాయలకి చెప్తున్నాడు ఒకటి. నాలుగు నలభై వేలకి చెప్తున్నాడు అనమాట. ఫోర్ నాలుగు కలిపి నలభై నలభై వేలు ఫార్టీ థౌజండ్ నలభై ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు. ఓ వన్ ఉంది పత్తారు రూపాయలు. ఇది వచ్చి ట్వంటీ టూ థౌజండ్ అంటే పదకొండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఈ ఈ పొటే ఈ పోతులు మాత్రం. ఆ పొటేన్లు అయితే పదివేలు, ఇది వచ్చి పదకొండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. ఆ బ్యాచ్లో ఏం రేట్ చెప్తారో కనుక్కుందాం. ఇక్కడ ఒక పెద్ద సైజు పొటేలు ఉంది. ఈ పొటేలు కనుక్కుందాం ఏం రేట్ చెప్తాడు. అన్నా ఏం చెప్పినావు పొటేల్లా? ఏం కొన్నావా? ఏం రేటు కొన్నావా? ఇరవై వేలు. ఇరవై వేలా? ఫ్రెండ్స్ చూస్తే పెద్ద సైజు పొ పొటేలు అనమాట. ఇరవై వేలకి అయితే వ్యాపారం అయిందంట. గొర్రెల మీదకా? ఇరవై వేలు కొన్నా. గొర్రెల మీదకా లేకపోతే మా కోసుకున్నా? గొర్రెల మీదకే. ఇరవై వేలకి అయితే కొన్నా అంట. ట్వంటీ థౌజండ్ అయితే అయిపోయింది వ్యాపారం. ఫైనల్ ప్రైస్ వచ్చి ట్వంటీ థౌజండ్. ఇక్కడ ఒక ఇంకొక బ్యాచ్ ఉంది. ఇది లాస్ట్ బ్యాచ్ అనమాట. ఈ బ్యాచ్లో ఏం రేటు జరుగుతుంది వ్యాపారం కనుక్కుందాం.
జత వేస్తా. ఉండాలి ఉండాలి పిల్లలు
ఈ బ్యాచ్లో అయితే వ్యాపారం జరుగుతుంది.
తీసిన పిల్లలు ఒక జత చాలు. నీ పిల్లలకి నేనేం పేరు పెట్టలే, నాకు కావాల్సింది అడుగుతాను. జత వేసుకుంటే బండ్లో వేసి వెళ్ళిపోతా.
మూడు వేలు వేసుకో, ఎందుకు ఊరికే పోతా? అయింది పోయింది.
మూడు వేల ఇది ఎర్రదిను, ఈ తెల్లది.
చెప్పలేదా? మూడు వేలు చెప్పినావు, నా పోతే ఐదు మూడు పాయింట్
పంతొమ్మిది వేలు పెట్టి అయిపో ఊరికి ఎందుకు?
పంతొమ్మిది వేలకు ఇరవై రెండు వేలకు మా దగ్గర ఐదులేనా పాత అయిపో.
ఫ్రెండ్స్, ఇవి చూస్తే ఈ జతలో ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తాను అనమాట.
పంతొమ్మిది వేలు.
వ్యాపారము ఇరవై మూడు వేలు అయితే చెప్తాను. నైన్టీన్ థౌజండ్కి అయితే అడుగుతున్నారు, పంతొమ్మిది వేలు అయితే అడుగుతున్నారు. కానీ చెప్పడం అయితే ఇరవై మూడు వేలు అయితే చెప్తాను అనమాట. ట్వంటీ ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఈ బ్యాచ్లో వ్యాపారం అయితే చెప్తాను. ఇరవై మూడున్నర రూపాయలు చెప్తున్నాడు జత మీద. అడగడం అయితే ఆస్కింగ్ ప్రైస్ అయితే నైన్టీన్ థౌజండ్, పంతొమ్మిది వేలు అడుగుతున్నారు, ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారు. ఏదే దీంట్లోనా ఇరవై ఎనిమిదిన్నరతో దీంట్లో జత ట్వంటీ ఎయిట్ థౌజండ్కి అయితే అయిపోయినాయి అనమాట ఇవి ఫైనల్ ప్రైస్. ఇంకైతే మిగతా కొన్ని వ్యాపారాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఈరోజు మార్కెట్. ఈ వీడియో అయితే మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. kalikiri మార్కెట్ కాస్త చిన్న మార్కెటే. చుట్టుపక్కల ఉండే వాళ్ళకి అందుబాటులో ఎవరన్నా ఉంటే వచ్చి చూడొచ్చు అనమాట. తెల్లవారుతో ఐదున్నర ఆరు గంటలకు ఐదున్నరకి స్టార్ట్ అయిపోతుంది. అప్పటి నుంచి ఒక పది పది గంటల లోపల వరకు ఉంటుంది అనమాట. చిన్న మార్కెటే కాకపోతే కొన్ని రకాలైతే వస్తాయన్నమాట. చూడాల్సిన మార్కెట్. మార్కెట్లో కావాల్సిన వచ్చి తీసుకోవచ్చు. అదే అనమాట ఈరోజు వీడియో ఇది. నెక్స్ట్ అయితే మనం రేపు ఆదివారం మార్కెట్లో అయితే కలుసుకుందాం. రేపైతే మంచి పెద్ద సైజు పో పొటేన్లు పోతులు అవన్నీ వస్తాయి. దానికి సంబంధించిన వీడియోలు చేద్దాం. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే ఎక్కడో తాను మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay, thank you thank you so much అండి.